దుర్గ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. విజయేంద్ర అయితే కామ్ డౌన్ దుర్గా, నువ్వు ప్రశాంతంగా ఉండు, కూల్గా ఉండు, ఇదేం ఏం కాదు అని అయితే అంటూ ఉంటుంది. లేదు, చస్తే చావని, నేను చచ్చి చచ్చినా పర్వాలేదు, కడుపులో బిడ్డనే కాపాడుకోలేని నాకు జీవించే జీవించడానికి ఎటువంటి హక్కు లేదు. ఎంత దినగా నేను ఎలా ఉన్నాను, సురక్షితంగా బిడ్డనే కనలేకపోతున్నాను, బిడ్డనే సంరక్షించలే సంరక్షించుకోలేకపోయాను అని అయితే దుర్గా చాలా బాధపడుతూ ఉంటుంది. లేదు దుర్గా, నువ్వు అలా బాధపడకు, ఏం కాదు, ఏం జరగదు, నువ్వు ప్రశాంతంగా ఉంటేనే ఏదైనా చేయగలం అని అయితే విజయేంద్ర అంటూ ఉంటాడు. లేదు విజయేంద్ర, నాకు ఎలా ప్రశాంతత ఉంటుంది, నేను నా బిడ్డను కాపాడలేకపోయాను అని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ దుర్గ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి విజయేంద్ర దుర్గని బుజ్జగించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ప పవిత్ర వాళ్ళ అత్తయ్య అందరైతే దుర్గను చూసి ఏడుస్తూ ఉంటారు. ఇక విజయేంద్ర ఏం చేయలేక అలా బాధపడుతూ ఉంటాడు. దుర్గ అయితే ఏడుస్తూ ఉంటుంది. నా బిడ్డను నేను ఇప్పుడు ఎలా కాపాడుకోవాలి, నాకేం అర్థం కావడం లేదు అని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది దుర్గ. ఇప్పుడు నేను ఏం చేయాలి, నా బిడ్డని ఎలా కాపాడుకోవాలి, నా బిడ్డ అసలు ఎలా చనిపోయింది ఏంటి అని అయితే దుర్గ అలా ఏడుస్తూ విజయేంద్రతో అయితే బాధపడుతూ ఉంటుంది. అదంతా వాళ్ళ అత్తయ్య అయితే బాధపడుతూ చూస్తుంది.